మాతృభాషలో అనుసంధానమైతే మన సంస్కృతి విలువలు, సంప్రదాయాలతో మంచి బంధం ఏర్పడుతుంది. దేశంలోని వారసత్వ భాషల్లో తెలుగు సైతం ఒకటి. తెలుగు సాహిత్యం వారసత్వ సంపదలో భారతీయ సంస్కృతికి సంబంధించిన అనేక అద్భుతాలున్నాయని, తెలుగు వారసత్వాన్ని యావత్ దేశానికి అందించే ప్రయత్నం చేస్తామని మన్ కీ బాత్ కార్యక్రమంలో ఒకసారి మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. ఆంగ్ల భాష విస్తృతి పెరిగిన నేటి తరుణంలో మన మాతృభాష తెలుగు పరిరక్షణ ప్రశ్నార్థకంగా మారింది. కాగా ఇటీవల కాలంలో తెలుగు అధ్యాపకులు, సాహితీవేత్తలు, కళాకారులు తెలుగు భాష ఉన్నతికి ఎన్నో కార్యక్రమాలు, రచనలు చేస్తున్నారు. ఆంగ్ల మాధ్యమంలో చదువుతున్న తెలుగు భాషా ప్రక్రియలపై మోజు పెరిగేలా పాఠశాల, కళాశాల స్థాయిలో ప్రయత్నాలు జరుగుతున్నాయి. నిత్య జీవితంలో వ్యవహారిక భాష అమలు చేయాలని పోరాడిన గిడుగు రామ్మూర్తి జయంతిని పురస్కరించుకుని ఏటా ఆగస్టు 29న Telugu Bhasha Dinotsavam నిర్వహిస్తున్నారు. తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. ప్రముఖ కవి, రచయిత, తెలుగు ఉపాధ్యాయుడు కూకట్ల తిరుపతి తెలుగు భాషపై ఉన్న మమకారంతో సామాన్యుడి సైతం భాషలోని భాగాలు సులువుగా తెలుసుకునేలా రచనలు చేశారు. వాటిని యూట్యూబ్లో అందుబాటులో ఉంచారు. సరళ పదాల నుంచి భాషకు సంబంధించిన కొత్తవారు సైతం అర్థం చేసుకునేలా తెలుగు బడి బాలవాచకం పుస్తకం తీసుకువచ్చారు. ఈ పుస్తకమే ప్రస్తుతం దక్షిణాఫ్రికాలో తెలుగు సంఘం ఆధ్వర్యంలో నిర్వహించే పాఠశాలలలో తెలుగు పాఠ్యపుస్తకముగా ప్రవేశపెట్టారు. శబ్ద, అర్థ, అలంకారాలు, సమాసాలు, వ్యాకరణం, వచనాలు, లింగం, కాలాలు కూడా పుస్తక రూపంలో తీసుకొచ్చారు. త్వరలో తెలుగుబడి వ్యాకరణము పుస్తకం తీసుకురావడానికి కృషి చేస్తున్నట్లు కూకట్ల తిరుపతి తెలిపారు. తెలుగు, తెలంగాణ భాషాభివృద్ధి కోసం నిరంతరం అధ్యయనం చేస్తూ తెలుగు భాష శాస్త్రవేత్తగా డాక్టర్ నలిమెల భాస్కర్ నిలుస్తున్నారు. తెలంగాణ పదకోశం, తెలంగాణ భాషా క్రియ పదాలు, దేశీయ పదాలు, తెలంగాణ భాషా సంస్కృతి, తెలంగాణ భాషా తమిళ పదాలు ఇలా ఎన్నో రచనలు చేశారు. ఇప్పటికీ ఏదో భాషాపరంగా సమాజాన్ని చైతన్యం చేసేందుకు తోటి సాహితీకారులను ప్రోత్సహిస్తున్నారు. కరీంనగర్కు చెందిన తెలుగు సహాయ ఆచార్యులు బూర్ల వెంకటేశ్వర్లు ఉపకారి తెలంగాణ భాషానుశీలన వ్యాసాలు అందుబాటులోకి తీసుకొచ్చారు. తెలంగాణ భాష సామర్థ్యాన్ని, విశిష్టతను, ప్రాచీనతను విశ్లేషించిన వ్యాసాలు ఇందులో ఉన్నాయి. భాషా సౌందర్యాన్ని, కమ్మదనాన్ని, ఇతర భాషల ప్రభావాన్ని వ్యాసాల్లో వివరించారు. ప్రజల వ్యవహార భాష ప్రత్యేకతలను తెలియజేశారు. సాంకేతిక విప్లవం కారణంగా ఉత్తరాలు రాయడం కనుమరుగవుతుంది. లేఖనం ఉన్నత పాఠశాల తరగతుల్లో ఒక పాఠ్యాంశంగా ఉంది. లేఖ అనేది క్షేమ సమాచారానికే కాక బంధాలు, అనుబంధాలు, ఆత్మీయానురాగాలు పంచుతాయి. దూరాన తీరాన ఉన్నవారికి వివరాలు, విశేషాలు తెలియజేస్తాయి. ఆనందాన్ని, అనుభూతుల్ని పంచుతాయి. ఇంతటి శక్తి ఉన్న లేఖ రచనలు పాఠశాల స్థాయిలో ప్రోత్సహించాలని సిరిసిల్లకు చెందిన పత్తిపాక ఫౌండేషన్ గరిపెల్లి ట్రస్ట్ నిర్ణయించుకుంది. బాల సాహితీవేత్తలైన పత్తిపాక మోహన్, గరిపెల్లి అశోకులు ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. తెలంగాణలో 33 జిల్లాలలో 160 పాఠశాలల్లో అవ్వాతాతలకు ఉత్తరం రాద్దాం రండి పేరుతో విద్యార్థులచే ఉత్తరాలు రాయించారు. విద్యార్థులు తమ భావోద్వేగాలను ఉత్తరాలలో పంచుకున్నారు. అనంతరం పలువురు విద్యార్థులకు కథా రచయిత బివిఎస్ స్వామి చేతుల మీదుగా ధృవీకరణ పత్రాలు ప్రదానం చేశారు.